నమస్తే అండి అందరికీ. ఈరోజు నేను మీకు ఈవినింగ్ హెల్దీ స్నాక్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కావలసిన పదార్థాలు: శనగలు, ఆనియన్, కుకుంబరు, chaat masala కోసం ఎవరెస్ట్ వాళ్ళది వాడుతున్నానండి, బాగుంటుంది. క్యారెట్ ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు మనము శనగలు తీసుకొని దాంట్లో కొంచెం కుకుంబరు కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. తర్వాత ఆనియన్ కూడా కొంచెం వేసుకొని మనము కలుపుకోవాలి. ఆనియన్ కొంచెం వేసుకుంటున్నానండి, బాగుంటుంది ఆనియన్ టేస్ట్, కుకుంబర్ టేస్ట్ శనగల్లోకి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, రుచికి సరిపడినంత, కొంచెమేను. తర్వాత ఎవరెస్ట్ వాళ్ళది chaat masala వేస్తున్నానండి, చాలా బాగుంటుంది ఇది. మనం కార్న్స్లోకి మ్యాంగోస్ కట్ చేసుకున్నప్పుడు అలాంటప్పుడు వేసుకోవచ్చు, ఇది బాగుంటుంది. ఇలాంటి చాట్లలోకి చాలా బాగుంటుంది ఈ chaat masala అనేది. ఇప్పుడు అన్నిటినీ చక్కగా కలిపేసుకుందామండి. మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ఉప్పు, chaat masala, onions, cucumber, carrot ఉంటే ఇంకా బాగుంటుంది. బట్ క్యారెట్ ఇప్పుడు లేదు, అందుకని వీటితోనే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ స్నాక్. సాయంత్రం పిల్లలకు కానీ మీరు పెట్టినట్లయితే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. బాగా కలపాలి, అంతా బాగా మిక్స్ అవ్వాలండి. అంతే, ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోతుంది. మా పాప తింటుంది, ఎలా ఉంటుందో చెప్తుందండి. మీరు కూడా ఇది తయారు చేసుకొని ఎంజాయ్ చేస్తూ తినండి.